Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి, అవి కూడా చార్జబుల్ అండి. And thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో మీ మెసేజెస్ చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది మీ రిలేషన్లో, ప్రజెంట్ ఏం జరుగుతుంది? Six of Pentacles under the deck. So recent పాస్ట్లో మీ రిలేషన్ స్టార్ట్ అయ్యి కొన్ని ఇయర్స్ are కొన్ని మంత్స్ అవ్వకముందే బ్రేకప్ అయిందండి చాలామందికి. అంటే ఒక పర్సన్ వాకౌట్ చేయడం అయితే జరిగింది మీ రిలేషన్షిప్ నుంచి. ఎయిట్ ఆఫ్ కప్స్, ఎందుకంటే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది లేదు రిలేషన్షిప్లో. Are me person వేరే పర్సన్కి అట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు. ఒకవేళ మీరు వాకౌట్ చేస్తుంటే మీరు వేరే పర్సన్కి అట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ థర్డ్ పార్టీ ఆ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది. Three of Pentacles. So recent పాస్ట్లో మీకైతే సెపరేషన్ జరిగింది. ఇక్కడ ఎమోషనల్గా ఫుల్ఫిల్మెంట్ లేకపోవడం, అలాగే ఒక థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ రిలేషన్షిప్ స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే ఆర్ కొన్ని నెలలకే విడిపోవడం అయితే జరిగింది. సో రీసెంట్ పాస్ట్లో చాలా వరకు చ వీడియో చూస్తున్న వాళ్ళు సెపరేషన్లో ఉన్నారు. ఒకవేళ మీరు సెపరేషన్లో లేనట్లయితే మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి ఇన్ రీసెంట్ పాస్ట్లో.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. బట్ ప్రెసెంట్ ఏం జరుగుతుంది? Queen of Wands, Four of Cups and Page of Swords. Page of Swords అంటే స్పయింగ్. సోషల్ మీడియాలో స్పయింగ్ జరుగుతుంది, లైక్ ఇన్స్టాగ్రామ్, వాట్సాప్. మీరిద్దరూ కూడా స్పయింగ్ చేస్తున్నారు, లేదా ఒకే ఏరియాలో ఉన్నట్టయితే ఎంక్వైరీ చేయడం, ఏం చేస్తున్నారా ఏంటి అని. అండ్ మిస్ అవుతున్నారు, ఖచ్చితంగా మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది, Four of Cups. So separate అయిపోయారు, బట్ ఒకరినొకరైతే చాలా చాలా మిస్ అవుతున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్, మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, సో అందువల్లే మిస్ అవుతున్నారు. అండ్ స్పయింగ్ కూడా జరుగుతుంది. అండ్ అండర్ the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఈ రిలేషన్షిప్లో మెయిన్ ఇష్యూ వచ్చేసి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, అందువల్లే మీరు ఇద్దరు సెపరేషన్లో ఉన్నారు. ఒక పర్సన్ ఇంకొక పర్సన్ గ్రాంటెడ్గా తీసుకోవడం లేదా కొంచెం తక్కువగా చూడడం వల్ల డిస్టర్బెన్సెస్ అనేవి స్టార్ట్ అయినాయి. At the same time third party involvement, third పార్టీకి ఎక్కువ వాల్యూ ఇవ్వడం, ఇవన్నిటి వల్ల ఈ రిలేషన్షిప్ అన్నది బ్రేక్ అవడం అయితే జరిగింది. అండ్ మీ ఇద్దరు స్టక్ అయి ఉన్నారండి. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ రైట్ now stuck అయి ఉంది, ఏ మూవింగ్ లేదు. అలాగే మీ ఇద్దరు ఒకరి మీద ఒకరు స్టక్ అయి ఉన్నారు. అంటే వేరే వాళ్ళ గురించి ఆలోచించడం కానీ లేకపోవడం, లేదా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం, అలాంటి పొజిషన్లో అయితే ఉన్నారు. సో మీ ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారు అన్నది చూద్దాం. సో మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారు? డెవిల్, మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. ఖచ్చితంగా మీరు ఇద్దరు ఒకరి పట్ల ఒకరు అబ్సెసివ్ అయితే ఫీల్ అవుతున్నారు. సో మీ person current feelings Eight of Pentacles, Strength and Seven of Wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, fire sign, or Capricorn, Virgo, Taurus అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో మీ పర్సన్ వచ్చేసి చాలా డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. ఇక్కడ చాలా డామినేటివ్ మీ పర్సన్. తనకి తెలుసు తన ఫీలింగ్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో, ఎందుకంటే స్ట్రెంగ్త్ కార్డ్ ఉంది. అండ్ ఏం ఆలోచిస్తున్నారంటే, ఎస్ ఈ రిలేషన్షిప్లో ఇన్వెస్ట్ చెయ్యాలా లేదా, ఎఫర్ట్స్ పెట్టాలా లేదా అనే ఆలోచనలో ఉన్నారు. తను ఇంకా సెల్ఫ్ డిఫెన్స్లో ఉన్నారు.
At the same time yes మీరు కూడా చాలా స్ట్రాంగ్ పర్సన్ అని కూడా మీ పర్సన్ అనుకుంటున్నారు. బట్ రైట్ నో తను ఎక్కువ తన కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. బట్ ఈ రిలేషన్షిప్ వైజ్ అయితే తను ఎమోషనల్ కన్నా ప్రాక్టికల్ అని చెప్పొచ్చు, లాజికల్ అని చెప్పొచ్చు. మీరు చాలా ఎమోషనల్ పర్సన్, బట్ మీ పర్సన్ అయితే కాదు. ఇక్కడ తను ఎక్కువ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నట్టు నాకు కనిపిస్తుంది. ఎందుకంటే మీ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసరికి త్రీ ఆఫ్ సోర్స్. మీరైతే చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఈ సెపరేషన్ అయితే అసలు తీసుకోలేకుండా ఉన్నారు. అండ్ the magician, మీరు మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు మీ పర్సన్ని మేనిఫెస్ట్ చేయడానికి. And king of pentacles, yes మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు ఆల్రెడీ. సో ఎలాగైనా సరే ఈ రిలేషన్ బ్యాక్ రావాలని మీరు ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ చూడండి, మీరు చాలా ఎమోషనల్, బట్ మీ పర్సన్ చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. ఓకే, ఇది జరిగింది, దీని తర్వాత ఏం చేస్తే బాగుంటుంది, తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు, సో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, ఇలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. బట్ మీరు మాత్రం ఎమోషనల్గా ఉన్నారు. అట్ the same time me person ఎలాగైనా బ్యాక్ తెచ్చుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం, ఇంకా క్లియర్గా ఉంటుంది మనకి. కన్ఫ్యూజింగ్, క్లారిటీ కోసం ప్రయత్నిస్తున్నారు. చూడండి, seven of cups with hanged man. ఖచ్చితంగా మీ పర్సన్కి ఇంకా ఏం చేయాలి, ఈ రిలేషన్షిప్ గురించి యాక్షన్ తీసుకోవాలా లేదా రీయూనియన్ కావాలా వద్దా అన్నది మీ పర్సన్కి అయితే క్లారిటీ లేదండి. ఖచ్చితంగా తనైతే క్లారిటీ కోసం ప్రయత్నిస్తున్నారు. Ace of swords and hanged man with seven of cups. Maybe తనకు ఆప్షన్స్ ఉండుండొచ్చు. అట్ the same time తను స్టక్ అయి ఉన్నారు ఈ రిలేషన్షిప్లో. సో రైట్ నో తనైతే ఏ ఎటువంటి డెసిషన్ తీసుకునే పొజిషన్లో అయితే లేరు. బట్ క్లారిటీ కోసం ప్రయత్నం అయితే చేస్తున్నారు, ఓకే క్లారిటీ తెచ్చుకోవడానికి. బట్ చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. సో యాక్షన్ తీసుకుంటారంటే అగైన్ మీరు కానీ మీ పర్సన్ కానీ సాజిటేరియస్, ధనుసు రాశి అయి ఉండొచ్చు, ఆర్ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, మీనరాశి. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ డెసిషన్ తీసుకోవడం గురించి ఆలోచిస్తున్నారు. వన్స్ డెసిషన్ తీసుకున్న తర్వాత యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. సో అందుకే ఇక్కడ నాకు తన యాక్షన్ అయితే కనిపించట్లేదు. ఖచ్చితంగా ఇక్కడైతే యాక్షన్ మోడ్లో అయితే లేరు, చాలా పేషెన్సీగా ఉన్నారు, ఎక్కువ థింక్ చేస్తున్నారు. అండ్ the moon, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, లేదా మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉండుండొచ్చు. సో వాటి గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడైతే నాకు యాక్షన్ అయితే కనిపించట్లేదు. సో న్యూ బిగినింగ్ కావాలా, మూవ్ ఆన్ అయిపోవాలా, సో ఈ కన్ఫ్యూజన్లోనే ఉన్నారు మీ పర్సన్. సో మీ పర్సన్ నుంచి అయితే యాక్షన్ అయితే ఎప్పుడైతే లేదండి.
సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? చూద్దాం. మీకైతే రీకన్సిలియేషన్ కావాలి. Six of cups. మీకైతే థింగ్స్ ఫిక్స్ చేసుకోవాలని ఉంది ఈ పర్సన్తో. సో ఖచ్చితంగా మీరు చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. ఇంకా మీరైతే యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. చారియట్, బట్ స్లో మూవింగ్గా ఉన్నారు. ఎందుకంటే మీరు చాలా పెయిన్లో ఉన్నారు. ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి. హీల్ అయిన తర్వాతే ఏదైనా యాక్షన్ తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఇలాంటి ఎమోషనల్గా మీరు ఓ ఎమోషనల్ స్టేటస్ చాలా హైగా ఉన్నప్పుడు మీరు ఎటువంటి డెసిషన్ తీసుకున్నా, ఎటువంటి యాక్షన్ తీసుకున్నా అది మనకి అంతగా వర్కౌట్ అవ్వదు. ఎప్పుడైనా మనం ఎమోషనల్గా హైగా ఉన్నప్పుడు కొంచెం టైం తీసుకుని దాని తర్వాత యాక్షన్ తీసుకుంటే బెటర్. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఎస్, మీరు పాజిటివ్గా ఉండాలనుకుంటున్నారు, అట్ the same time కొంచెం టైం తీసుకుని అప్పుడు యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లో అన్న చూద్దాం. నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి? Justice, Two of Pentacles and Eight of Wands. So near future మీ ఇద్దరు అయితే మళ్ళీ కమ్యూనికేట్ చేసుకుంటారు ఖచ్చితంగా. ఎయిట్ ఆఫ్ వాండ్స్ కమ్యూనికేషన్ అయితే ఉంటుంది. But again juggling, clarity missing. So clarity కోసం లేదా ఈ రిలేషన్షిప్ మళ్ళీ సెకండ్ ఛాన్స్ కోసం అయితే ఖచ్చితంగా కమ్యూనికేట్ చేసుకుంటారు మీరన్నా తనన్నా. ఇక్కడ నేనైతే మీ దగ్గర నుంచి యాక్షన్ చూస్తున్నాను, తనైతే రైట్ నో ఇంకా యాక్షన్ తీసుకోకూడదు అనే ఉద్దేశంలో అయితే ఉన్నారు. బట్ ఇక్కడ కూడా ఆఫ్టర్ మీరు కమ్యూనికేషన్ చేసుకున్న తర్వాత కూడా జగుల్ అవుతారనమాట. ఒక క్లారిటీ రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. And one person is very very stubborn. మీ రిలేషన్షిప్లో ఒక పర్సన్ మాత్రం ఇంకా స్ట్రబన్గానే ఉన్నారు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మీ పర్సన్. సో మీ పర్సన్ చాలా స్ట్రబన్. సో ఏదైనా డెసిషన్ తీసుకుంటే దానికి అలా స్టిక్ అయి ఉంటారు. సో ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. బట్ కమ్యూనికేషన్ అయితే ఉంది ఖచ్చితంగా మీ ఇద్దరికి. మీరు కానీ మీ పర్సన్ కానీ libra, Aquarius అయి ఉండొచ్చు. కొంతమందికి హ్యాపీ ఎండింగ్స్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ ఖచ్చితంగా. బట్ కొంతమందికి అయితే మాత్రం ఇంకా కొంచెం సెపరేషన్ ఉంటుంది, దాని తర్వాతే మళ్ళీ రీకన్సిలేషన్ ఎనర్జీ అన్నది ఉంది. బట్ ఎవరైతే ఎక్కువ ఈ రిలేషన్షిప్లో ఎఫర్ట్స్ పెట్టారో వాళ్ళే ఇక్కడ మెంటల్గా చాలా డిస్టర్బ్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. బట్ ఇదైతే ఇంకా ఎండ్ అవ్వలేదండి, ఖచ్చితంగా చాలా వరకు న్యూ బిగినింగ్ అయితే ఉంది. బట్ టైం అయితే పడుతుంది. ఇక్కడ ఇమీడియట్గా మిరాకిల్స్ అయితే జరగవు, కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే మీ పర్సన్ ఇంకా థింకింగ్ మోడ్లోనే ఉన్నారు. మీరు యాక్షన్ తీసుకోవాలన్నా మీరు స్లో మూవింగ్గానే ఉన్నారు. సో టైం అయితే పడుతుంది. మీరు వన్స్ కమ్యూనికేషన్ మళ్ళీ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ థింగ్స్ బ్యాక్ టు నార్మల్ అవ్వడానికి అయితే ఖచ్చితంగా టైం పడుతుంది.
బట్ మీ మీరిద్దరికీ కూడా విష్ ఉంది, ఈ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తే బాగుంటుంది అని. బట్ మీ పర్సన్కి కొంచెం క్లారిటీ లేక జగులవుతున్నారు ఇక్కడ. మీకు క్లారిటీ ఉంది, బట్ మీ పర్సన్ క్లారిటీ లేదు. సో అందువల్ల డిలే అవుతుంది. ఇక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయండి. అట్ the same time ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, అంటే డిఫరెంట్ సిటీస్, స్టేట్స్ are కండి కంట్రీస్లో ఉండడం. అలాగే కొంతమంది రిలేషన్షిప్లో సేమ్ సైకిల్ రిపీట్ అవుతుంది. సో అలాంటి సైకిల్ సేమ్ సైకిల్ రిపీట్ అవ్వడం వల్ల రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ అంటే లైక్ గొడవ పడడం, మళ్ళీ కలుసుకోవడం, గొడవ పడడం, కలుసుకోవడం, లేదా వేరే వాళ్ళ కోసం గొడవ పడడం, మళ్ళీ కలుసుకోవడం, ఏదైనా ఒక సైకిల్ అబ్జర్వ్ చేయండి. ఒకవేళ అలాంటి సైకిల్ మీ రిలేషన్షిప్లో రిపీట్ అవుతూ ఉంటే కనుక దాన్ని బ్రేక్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి అన్నది చూద్దాం. యూనివర్స్ మీకు ఓవరాల్గా ఇచ్చే మెసేజెస్ ఏంటన్నది చూద్దాం. సో ఫస్ట్ మిమ్మల్ని మీరు కంప్లీట్గా యాక్సెప్ట్ చేసుకోండి. టూ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ఓకే రిలేషన్షిప్ గురించి, అట్ the same time మీరు మీతో ఎంత కంఫర్టబుల్గా ఉంటున్నారు, మీరు ఎలోన్గా ఉన్నప్పుడు ఎంత కంఫర్టబుల్గా ఉంటున్నారు అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో నియర్ ఫ్యూచర్లో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఉంది. టవర్ మూమెంట్లో లైక్ కెరియర్ వైజ్ కావచ్చు, రిలేషన్షిప్ వైజ్ కావచ్చు, కొన్ని ఇష్యూస్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. బట్ ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే అలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఈ చేంజెస్ తర్వాత ఎప్పుడు ఇప్పుడు ఏదైతే నెగిటివ్ చేంజెస్ రాబోతున్నాయో దాని తర్వాత పాజిటివ్ చేంజెస్ కూడా వస్తాయి. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇక్కడ ఉంది. సో మీరు దీని గురించి ఆలోచించాలి. సో నెగిటివ్ వస్తుంది నెగిటివ్ వస్తుంది కానీ కాదు. సో మీరు టాక్సిక్ పీపుల్కి అవైలబుల్గా ఉండకండి, నెగిటివ్ పీపుల్కి అవైలబుల్గా ఉండకండి. మీరు బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి టవర్ని క్లారిఫై చేద్దాం. సో ఎస్, మీకు ఏదైనా టవర్ సిచ్యువేషన్ వస్తే మీరు బాధపడడం okay one or two days, but ఎక్కువ రోజులు దాన్నే ప్రొలాంగ్ చేస్తూ ఉంటే కనుక మీరు అదే ఎనర్జీలో ఉండిపోతారు. సో అప్పుడు బయటికి రావడం చాలా కష్టమవుతుంది. సో మీరు ఎప్పుడైనా మీకు టవర్ మూమెంట్ వచ్చినా, అంటే లైక్ ఒక బిగ్ ఇష్యూ జరిగితే ఎంత త్వరగా అయితే అంత త్వరగా బయటికి రావడానికి ట్రై చేయండి. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే reunion manifestation remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలని అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.